నాగర్ కర్నూలు మున్సిపల్ కార్యాలయంలో ఈరోజు జరిగిన ఉపసంహరణ మరియు పోటీ చేసే అభ్యర్థులకు ఎన్నికల గుర్తింపు కార్డుల కేటాయింపు కార్యక్రమాన్ని జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన నాగర్ కర్నూలు జిల్లాలో మూడు మున్సిపాలిటీలలో జరగనున్న ఎన్నికల్లో భాగంగా నామినేషన్లు దాఖలు చేసిన అభ్యర్థులు పోటీ చేయలేని పక్షాన ఎన్నికల నిబంధనల ప్రకారం ఉపసంహరణ చేసుకునే వీలు కల్పించగా నాగర్ కర్నూలు మున్సిపాలిటీలో మొత్తం ఇరవై నాలుగు వార్డులకు గాను నూట యాభై ఒక నామినేషన్లు దాఖలయ్యాయని, అందులో ఈరోజు యాభై రెండు నామినేషన్లు ఆయా అభ్యర్థులు ఉపసంహరణ చేసుకోగా అనంతరం పోటీలో నిల్చున్న తొంభై తొమ్మిది మంది ఆయా పార్టీలకు చెందిన అభ్యర్థులతో పాటుగా స్వతంత్ర అభ్యర్థులకు ఎన్నికల గుర్తుల కేటాయింపులు జరిగాయని, ఈ ప్రక్రియలో ఎలాంటి పొరపాట్లు జరగకుండా జాతీయ ప్రాంతీయ స్థాయిలో గుర్తింపు పొందిన ఆయా రాజకీయ పార్టీల గుర్తులను ఆయా పార్టీల అభ్యర్థుల పేర్లలోని మొదటి తెలుగు అక్షర క్రమానుసారంగా కేటాయించడం జరిగింది. వార్డుల వారీగా దాఖలైన నామినేషన్లు అభ్యర్థుల జాబితాను ఆయన పరిశీలించి వివిధ రాజకీయ పార్టీలకు చెందిన అభ్యర్థుల అధికారిక బీఫామ్లను కూడా కలెక్టర్ పరిశీలించారు. ఆయా పార్టీలు మొదటగా వెల్లడించిన ఫామ్ ఏ ఆధారంగానే బీఫామ్లు సమర్పించబడ్డాయా లేదా అనే విషయాన్ని అక్కడున్న అధికారులను ఆయన అడిగి తెలుసుకుని వారికి పలు సలహాలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో వారి వెంట Nagar Kurnool R D O Suresh, Nagar Kurnool municipal commissioner Nagireddy, tahsildar Tabitharani మరియు వివిధ వార్డులకు సంబంధించిన రిటర్నింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రెండు ఎక్స్ట్రా ఉన్నాయి సార్. టీఆర్పి ఒక నాలుగు దీంట్లో దీంట్లో ఈ రెండే ఉన్నాయి.
మా దాంట్లో రెండే ఉన్నాయి.
పార్టీసా, స్టేట్ పార్టీసా, ఏం రాయలేదు
అది సార్, టోకెన్ ఒక బాక్స్లో టేబుల్ వన్లో, ఇది టేబుల్ టూ బాక్స్ ఇద్దరు లేరు మాకు. టేబుల్ వన్లో
వీళ్ళిద్దరు ఇండిపెండెంట్
తర్వాత రిజిస్టర్డ్ సింబల్
రిజిస్టర్డ్ సింబల్ అదేం కామన్ సింబల్ ఏం లేదు.
కామన్ సింబల్ త్రీ సింబల్కి వెళ్ళి అలాట్ చేసి తర్వాత అలాట్ చేసి.
త్రీ సింబల్కి వెళ్ళి అలాట్
రెండు.
రెండు.